డీజేలు పెట్టి బజార్లో ట్రాఫిక్ జామ్ చేయడం కానీ నిషేధం అదేవిధంగా ఈ బెట్టింగ్ అనేది కూడా నిషేధించ జరిగింది ప్రజా తీర్పు మీద కూడా మన బెట్టింగ్లు పెట్టడం అనేది చాలా దుర్మార్గం వీటిని చాలా సీరియస్ తీసుకున్న మన పోలీస్ శాఖ మన మన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాల మేరకు అలాగే మన నెల్లూరు ఎస్టింగ్ అనే ప్రజాస్వామ్యంలో గెలుపుకోవడం అనేది సర్వసాధారణం మనం ఏ విధంగా అయితే మనం మన క్రికెట్ ఆడతామో స్పోర్ట్స్ ఆడతామో గెలిచే వరకు మనం పోరాడతాం ఆ రెఫరీతో గొడవ గొడవలు పెట్టుకుంటాం ఆ గెలవాలి అని చెప్పే తాపత్రయంతో చాలా చేస్తాం కానీ గెలిచిన తర్వాత అందరూ కూడా మళ్ళీ సూర్తిదాయకంగా అందరూ కూడా షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటూ వెళ్ళడం జరుగుతుంది అదేవిధంగా పాలిటిక్స్లో కూడా రావాలి అలాంటి వాతావరణం కాబట్టి కార్యకర్తలందరూ కూడా తెలుసుకోవాలి ఆ పార్టీలో ఉన్న పనిచేసినటువంటి కష్టపడి ఇప్పుడు పనిచేశారు ఒక పార్టీ గెలుపు కోసం ఒక నాయకుడి కోసం గెలుపు కోసం చేశారు ఆ గెలుపు అవటం సర్వసాధారణం కాబట్టి తీర్పు సంక్షేమం పోలీస్ శాఖ కూడా అమలు ఉంది దీని ప్రకారం నగరంలో కానీ రూరల్ ప్రాంతంలో కానీ ఎటువంటి సభల సమావేశాలు ఊరేగింపులు జరపరాదు నిషేధం వీటికి ఎటువంటి అనుమతులు లేకుండా ఎవరైనా అటువంటి ఊరేగింపులు జరిపితే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం అంతేకాకుండా ఈ పార్టీకే రౌడీ షర్టర్స్ అందరినీ కూడా మేము బైండ్ చేయడం జరిగింది అంతేకాకుండా టబుల్ మేకర్స్ని కూడా గుర్తించి వారిని కూడా తగు విధంగా మేము అవుట్ చేసాం వీరంతా కూడా ఆ రోజు ఎటువంటి గొడవలకి పాల్పడకుండా ప్రశాంతంగా ఉండాలి ఆ విధంగా లేని వ్యక్తుల పట్ల చట్టలు ఇచ్చే చర్యలు తీసుకుంటాం అంతేకాకుండా ఆ కౌంటింగ్ రోజు నాడు